గణేషా జన గాయత్రి దివ్య నమ మహాసరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా శుభప్రదంగా ఉండాలి అని మీరు కోరుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరాలి అని సమస్త దేవతానుకూల అనుకూలత గ్రహానుకూలత కూడా మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అయితే ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలవనబోతుందో చూద్దాం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి పరిశీలించినట్లయితే కనుక గోచారపరంగా అనుకూలంగానే ఉంది అన్ని రకాలుగాను కూడా కలిసి వచ్చే కాలంగా ఈ పదిహేను రోజులు ఉండబోతోంది కాబట్టి ఏది ఏమైనా కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్య సూచన అయితే ఈ పదిహేను రోజుల్లోనూ కూడా మీకు ఏం పని చేసినా శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది కాబట్టి కష్టపడండి ఎక్కువ ఫలితం పొందండి ఇక బంధువుల యొక్క సహకారము మిత్రుల యొక్క సహకారము ఇరుగు వారితో సహకారంతో పాటుగా కుటుంబ సభ్యుల సహకారం మీకు బాగా లభిస్తుంది సమాజంలో మంచి కీర్తి గౌరవ మర్యాదలు గుర్తింపు బాగా పెరుగుతాయి అలాగే మీరు ఆశించిన దానికన్నా పురోగతి ఆర్థిక ప్రగతి వస్తులాభము ఆశించిన దానికన్నా ఎక్కువగా అభివృద్ధి కనబడుతుంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు అలాగే వ్యాపార విషయాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు డబ్బులు బాగా సంపాదిస్తారు వ్యాపారంలో నష్టాలు భర్తీ అవుతాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు వ్యాపారాలకు సంబంధించినటువంటి రుణాలు మంజూరు అవుతాయి అలాగే రావాల్సిన అవకాశాలు పర్మిషన్లు ఖచ్చితంగా పొందగలుగుతారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి ఈ పదిహేను రోజుల్లోనూ కూడా అయితే దుబారా ఖర్చులు వేస్టేజ్ ఖర్చులు తగ్గించుకోవాలి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ గృహోపకరణ వస్తువులు కానీ యంత్ర పరికరాలు కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ భూములు కానీ గృహాలు కానీ బంగారం మీద కానీ పెట్టి పెట్టుబడులు వృత్తి కాబట్టి వాటి మీద పెట్టుబడులు పెట్టచ్చు కొత్తగా ఉన్నా సరే గృహాలు కొనాలనుకున్న ఇళ్ల స్థలాల కోసం ప్రయత్నం చేసినా మంచి ప్రదేశాల్లో మంచి ప్లేసులు మీకు లభించే ఉన్నాయి ఇక వ్యాపారాల కోసం వ్యవహారాల కోసం కొత్తగా వ్యవహారాల కోసం ఎదురు చూసే వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా యోగిస్తుంది నిరుద్యోగులకి చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఏదైతే మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయో వాటి కోసం ప్రయత్నం చేయొచ్చు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా కష్టపడితే వస్తాయి లేదా రికమెండేషన్ల ద్వారా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్లు కూడా అంతే కాస్త రికమెండేషన్ల ద్వారా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంచెం ఆచితూచి వ్యవహరించినట్లయితే కనుక ప్రమోషన్లు ప్రభుత్వ ఉద్యోగాలకు వస్తాయి ఇక ప్రైవేటు ఉద్యోగులు ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ పరంగా మీ స్థాయి పెరుగుతుంది ఉద్యోగాల మార్పులు కనపడుతూ ఉన్నాయి ఉద్యోగ కార్యాలయాలు మారాలనుకున్న వేరే కంపెనీలకు ఉద్యోగాలు వెళ్ళాలనుకున్నా అనుకూలించే పరిస్థితులు లేదా ఏదైనా ప్రాంతాలు మారాలనుకున్నా కూడా అనుకూలమైన పరిస్థితి కనబడుతుంది చాలా రకాల పెద్ద పెద్ద సమస్యల నుంచి వివాదాల నుంచి బయటపడగలుగుతారు కోర్టు సమస్యలు పోలీస్ కేసుల నుంచి కూడా మీరు తృణప్రాయంగా బయట అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికులు భోగాలు అనుభవించే అవకాశాలతో పాటుగా బంగారం మీద భూముల మీద ఫిక్స్డ్ డిపాజిట్లో అనుకున్న డబ్బులు పెట్టుబడి పెట్టే షేర్లలోనూ ట్రేడింగ్ ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోయే ఉన్నాయి ఇక వ్యాపారస్తులకి కొత్త విషయాలు తెలుసుకోవడము మెలుకువలు తెలుసుకోవడంతో పాటుగా జాగ్రత్తగా ఆచితూచి వ్యాపారాలు చేసి సక్సెస్ అయితే సాధించుకునే ప్రయత్నం చేస్తారు ఈ పదిహేను రోజుల్లో కూడా కుటుంబ పరంగా ఉండేటువంటి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే చాలా తొందరగా మీకు పరిష్కారం అవుతుందని చెప్పొచ్చు ఎన్ఆర్ఏలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి స్థాన మార్పులు ఉద్యోగ మార్పులు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి విశేషంగా ఎదుగుతారు ఇక వివాహం విషయంలో కానీ ప్రేమ వ్యవహార విషయంలో కానీ అనుకూలతలు ఉన్నాయి వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహాలు అవుతాయి పెద్దలు కుదుర్చిన వివాహాలు కూడా అనుకూలతలు కనపడుతున్నాయి అలాగే సంతానం కలగడానికి ఏదైనా సమస్యలున్నా ఏదో జాతక దోషాలు ఉన్నా వాటి పరిహారాలు చేసుకుని ఎదురకెళ్లమో లేకపోతే ట్రీట్మెంట్లు చేసుకుని ఎదరకెళ్లడం చేసి సంతానాన్ని పెంపొందించుకునే అవకాశాలు సంతానం లేని వారి సంతానాలు కలిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి ఇక ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు తగ్గుతాయి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి ఇంట్లో ఎవరైనా సరే అంగీకరించకపోతే కనుక మీ ప్రేమకి అంగీకరించే పరిస్థితుల్లో వివాహ ప్రయత్నాలు అవకాశాలు ఉన్నాయి ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి కొత్తగా ఆలోచిస్తారు మంచి ప్రాజెక్టులు చేపడతారు ఆర్థిక ప్రగతిని అయితే పొందగలుగుతారు మీరు అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు కఠోర శ్రమ ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్పొచ్చు అయితే శారీరక పరమైనటువంటి ఆరోగ్యం విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా ఆరోగ్యం పట్ల మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది ఇంకా ఆ చక్కని వాక్పటిమ అందరినీ ఆకట్టుకుని కూడా బాగా పెరుగుతాయి దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తగ్గడంతో పాటుగా అనుకూలతలు అన్యాన్యతలు కలయికులు కనపడుతున్నాయి ఇష్టమైన వాళ్ళతో ప్రేమికులతోటి కలిసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి నూతన గృహాలు లభించే అవకాశం కనపడుతుంది ఆర్థిక పరిస్థితి కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి మంచి బయటపడగలుగుతారు అవసరానికి సమయాన్ని డబ్బులు చేతికొందుతాయి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి మీరు సంపాదించిన డబ్బుల కోసం ఎక్కడైనా దాచని కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ బాగా ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు అలాగే కొంచెం డబ్బులు ఇతరుల కోసము లేదా కుటుంబం కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి అయితే అంతర్గత శత్రువులు నరదృష్టి బాగా పెరిగిపోతుంది కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించాలనుకునే వారికి బాగా అనుకూలంగా కనపడుతుంది వాహన సౌక్యము గృహ సౌక్యము క్రయ విక్రయ లాభాలు కనపడుతున్నాయి గ్రామ వ్యవహారాల్లో కూడా మీ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అంగీకారాలు అంటే కనుక ఎవరైనా ప్రపోజ్ చేసినట్లయితే కనుక కాస్త అంగీకారం తెలిపే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రేమ విషయాలు ఫలిస్తాయి ఇక మీ జీవితాన్ని మీరే మార్చుకుంటారు చక్కదిద్దుకుంటారు సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు వ్యవసాయదారులు కూడా కొత్త పంటలు లాభిస్తాయి కొత్త వ్యవసాయం చేయగలుగుతారు ఉన్నీత వినూతన రీతిలో వ్యవసాయ పరంగా లాభాలు పొందగలుగుతారని చెప్పొచ్చు అలాగే ఆర్గానిక్ పరంగా కానీ లేదా కొన్ని రకాల కొత్త ప్రయోగాల ద్వారా కానీ వ్యవసాయం చేయగలుగుతారని చెప్పొచ్చు ఇక విద్యార్థుల విద్యార్థులు కూడా యానిమేషన్స్ టెక్నాలజీ టెక్నికల్ కంప్యూటర్ పరమైన విద్యల పట్ల ఆసక్తి బాగా పెరగడం విదేశీ విద్యల పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా చక్కని జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతారు కొత్త సబ్జెక్టుల పట్ల ఆసక్తి పెరుగుతుంది పరీక్షా ఉత్తీర్ణత కనపడుతుంది ర్యాంకులు పొందగలుగుతారని చెప్పొచ్చు అయితే అగ్రికల్చర్ ఆక్వా దీనికి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి ఇక విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలతో పాటుగా ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ప్రముఖులతో పరిచయాలు ఉద్యోగపర ప్రయత్నాలు ఫలించడంతో పాటుగా అనుకూలమైన వాతావరణం ఉద్యోగస్తులకి కనపడుతుంది ఇక స్త్రీలకి మీ నడవడికలో మార్పు రావడంతో పాటుగా ఉత్సాహంగా కాలం గడుపుతారు ఇష్టమైన వ్యక్తులతో కలుస్తారు ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి వ్యాపార ఉద్యోగాల్లో మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు మీ కాళ్ళ మీద మీరు నిలబడే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు అలాగే ఇష్టమైన వాళ్ళతో శారీరక పరమైన కోరికలు తీసుకునే అవకాశాలున్నాయి వ్యాపారస్తులు కూడా కొత్త వ్యాపార లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా నష్టాలు భర్తీ అవుతాయి అలాగే డబ్బులు రొటేషన్ అవుతాయి వ్యాపారంలో పుంజుకునే అవకాశం కనపడుతుంది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేయించుకుని ముందరకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పేటల్లో ఉండేటటువంటి రుత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచే వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పేడకాలలు రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు జపాలు హవాలు చేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి